వడ్డీ వీడియో
వచ్చాము, ఏడొస్తారో ఎదుర్కోలేదు.
రారండి ఆయన. పొలం వచ్చినాయమ్మా, పొలం ఆడిపోతాము డైరెక్ట్ అని ఆడి.
పెడతాను, వెళ్తాను అన్న.
తిట్టినైనా కొంచెం బాబు ఇక్కడ వచ్చింది కొంచెం చాలా కోపం ఉన్నాయి చపాతి.
ఉన్నారు కదా మేడం.
ఏమా ఒకటే చాలా మీకేమో తెలియలేదా ఇట్లాంటిది? ఇట్లాంటి ప్లేట్ లేదా?
తిన్నాక పెడతాం అమ్మ, తినండి, మీరు తినండి, తిన్నాక పెడతాం.
ప్రవీణ్ కుమార్ రెడ్డి
ప్రవీణ్ అని అతన్నే సరిపోతుంది.
వద్దులే బా. ప్రవీణ్ కుమార్ రెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యే గెలుస్తామని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను నలభై ఒకటో వార్డు ఇన్ఛార్జ్ శూలం శివప్రసాద్ భార్యని, శూలం లక్ష్మీదేవి. ఈరోజు ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్న బర్త్డే సందర్భంగా ఈ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం అన్నదానం చేయడం జరిగింది. ప్రవీణ్ అన్న ఎమ్మెల్యే కావాలని, ప్రొద్దుటూరిని మంచిగా పరిపాలించాలని చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఈ వృద్ధుల ఆశీస్సులతో ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు. మేము ఆ నమ్మకంతో ఉన్నాము. కాబోయే ఎమ్మెల్యే ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్న. జై తెలుగుదేశం.
ఇన్ఛార్జ్ అయినటువంటి మా తమ్ముడు ప్రవీణ్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ ఆశ్రమంలో వృద్ధులకు అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తూ కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా ఈ అందరి పెద్దల ఆశీర్వాద బలంతో ఈయన తెలుగుదేశం పార్టీ తరఫున ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గెలవాలని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై ప్రవీణ్ కుమార్ రెడ్డి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.